హలో గాయ్స్, నేను మీ స్వీటీని. ఈరోజు పులగం ఇంకా చింతపండు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా ఒక బౌల్లో రైస్ వేసి, తర్వాత పెసరపప్పు వేసి మంచిగా వాష్ చేయాలి. తర్వాత వాటర్ వేయాలి. నేను మూడు గ్లాసులు వేస్తున్నా. తర్వాత మూత పెట్టి పక్కన పెడతాం. ఇప్పుడు చింతపండు పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా పప్పులు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో నూనె, ఎండుమిర్చి, జీరా, మినుములు, నువ్వులు వేసి ఫ్రై చేయాలి. పచ్చడికి ఉల్లిపాయ, చింతపండు, ఫ్రై చేసిన పప్పులు ఇంకా ఎండుమిర్చి ఫ్రై పక్కన పెట్టాలి. ఇప్పుడు మిక్సీ కప్లో పప్పులు, ఎండుమిర్చి ఫ్రై, కొద్దిగా చింతపండు వాటరు ఇంకా చింతపండు వేసి, ఉల్లిపాయలు వేసి మిక్సీ పెట్టాలి. ఒకటంటే ఈ పచ్చడి తయారు చేయడానికి మిక్సీయే వాడకుండా రోల్తో కూడా చేయొచ్చు. రోలు వాడడం వల్ల మంచి రుచి వస్తుంది. పచ్చడి మిక్సీ వేసినాక కొద్దిగా ఉప్పు వేయాలి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు ఇంకా చింతపండు వాటర్, చింతపండు వేసి మిక్స్ చేయాలి. తర్వాత మళ్ళీ మిక్సీ వేయాలి. సో పచ్చడి అయిపోయినాక నేను కొంచెం ట్రై చేసిన, అంతా సరిపోయింది. కానీ ఆ థిక్ కన్సిస్టెన్సీ ఉందని నేను కొంచెం చింతపండు వాటర్ వేసి మిక్స్ పెట్టిన. ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా ఉంటే నీ పచ్చడి రెడీ. సో పచ్చడి అయిపోయినాక ఒక బౌల్లో అంతా వేసినాను. పచ్చడి తయారు చేసినాక కొద్దిగా అనియన్స్ వేసిన, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు పులగం రెడీ చేయాలంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. సో నేను ఫ్లేవర్ కోసం ఉల్లిపాయ, నూనె, చెక్క, లవంగా ఇంకా తెల్లవాయలు వేసి ఫ్రై చేసిన. సో నేను జస్ట్ ఫ్లేవర్ కోసం యాడ్ చేసిన. ఎక్కువ ఫ్రై చేయలేదు, ఎందుకంటే రైస్లో బాయిల్ అవుతాయి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసినాక కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు వేసి మిక్స్ చేసి కుక్ పెట్టినాం. ఇప్పుడు అన్నంకి మూత పెట్టి కొంతసేపు ఉడకపెట్టాలి. ఇప్పుడు ఫ్రై చేసిన ఉల్లిపాయలు, తెల్లవాయలు అన్నీ అన్నంలో వేసి మళ్ళీ కొంచెం సేపు ఉడకపెట్టాలి. ఇప్పుడు చూడండి, నేను మధ్య మధ్యలో నేను అన్నంని మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సేపు ఉడకపెట్టినప్పుడు ఇట్లా బబుల్స్ ఇంకా బాయిల్ లాగా అవ్వాలి. టెన్ మినిట్స్లో పులగం రెడీ అయింది. ఇప్పుడు చూడు, వేడి వేడి అన్నం ప్లేట్లో వేసుకొని పచ్చడి వేసుకొని తింటున్నాను. నేను వేడి వేడి అన్నం మీద కూడా నెయ్యి వేసుకున్నా. పులగంలో చింతపండు పచ్చడి కాకుండా పచ్చి కారం కూడా వేసుకోవచ్చు. దాన్ని తయారు చేయాలంటే పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిపాయ, చింతపండు ఇంకా పచ్చి కొబ్బరి వేసి రోలో దంచాలి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Bye guys.